Hello friends, గత మూడు నాలుగు రోజులుగా జంతు బలికి సంబంధించి చాలా పెద్ద చర్చే సోషల్ మీడియాలో జరుగుతుంది. బహుశా మీరు ఈ కార్టూన్ చూసే ఉండుంటారు. దయచేసి ఈసారి హింస లేకుండా bakrid జరుపుకోండి, జంతువుల్ని పర్యావరణాన్ని కాపాడండి. ఇది ఫార్వర్డ్ కానీ వాట్సాప్ గ్రూపు ఉండి ఉంటుందని నేను అనుకోను. దాంతోపాటుగా ఫార్వర్డ్ అయిన మరొకటి, ఢిల్లీలో కొంతమంది జైనులు ముస్లిం అబ్బాయిలాగా బట్టలు ధరించి మార్కెట్కి వెళ్ళి నూట ఇరవై నాలుగు మేకలను కొని వాటిని bakridలో బలివ్వకుండా కాపాడారని. దాంతోపాటుగా మెదక్లో జరిగిన గొడవ కూడా చూశారు. bakrid సందర్భంగా ఆవులను బలివ్వటానికి తీసుకెళ్తున్నారని, దాన్ని ఆపాలని కొంతమంది ప్రయత్నించారని, దీంతో అక్కడ చెలరేగిన ఘర్షణలు కూడా మనం చూసాం. సో బేసిక్గా bakrid పండగ వచ్చిన ప్రతిసారి కూడా భారతదేశంలో కొంతమంది ఈ జంతు బలి అనే ఒక చర్చను ముందుకు తీసుకొస్తుంటారు. అయితే అందరికీ తెలిసిన విషయమే, జంతు బలి అనేది కేవలం ముస్లింలకు మాత్రమే పరిమితమైన విషయం కాదని, హిందూ మతంలో కూడా జంతు బలి అనేది చాలా చాలా సర్వసాధారణంగా ఉంటుంది. మేకల నుంచి కోళ్ల నుంచి దున్నపోతుల దాకా బలిచ్చే రకరకాల ఆచారాలు, పండుగలు కూడా ఉన్నాయి. అంతెందుకు, వర్షాలు కురిసాయి కదా, వర్షాలు కురిసిన తర్వాత వచ్చే మొదటి రెండు మూడు ఆదివారాల్లో ఏ పెద్దమ్మ గుడి దగ్గరికి వెళ్ళినా కూడా వందల్లో పొట్టేళ్లు తెగిపట్టడం చూస్తుంటాం. ఇది ప్రధానంగా వ్యవసాయం నుంచి వచ్చిన ఆచారం. వ్యవసాయం ప్రారంభంలో కోడినో పొట్టేళ్ళనో బలివ్వటం అనేది చాలా మందికి అలవాటు ఉంటుంది. ఆ తర్వాత హార్వెస్ట్ సీజన్లో కూడా ఇదే జరుగుతుంది. దాంతోపాటుగా సంక్రాంతికి ఎన్ని పొట్టేళ్ళు కోళ్ళు తెగుతాయో మనకు తెలుసు, దసరాకు కూడా, అట్లాగే జాతరల సందర్భంగా కూడా. బట్ ఈ ఏ సందర్భంలో కూడా జంతు బలికి సంబంధించిన చర్చ ముందుకు రాదు. కేవలం bakrid సందర్భంగా మాత్రమే ఈ చర్చ ముందుకు వస్తుంది. అప్పుడు మాత్రమే ఈ జైనులైనా, మార్వాడీలైనా లేదా ధర్మ పరిరక్షకులైనా కూడా సడన్గా జంతువుల మీద ఎక్కడ లేని ప్రేమని, పర్యావరణం మీద కూడా ప్రేమను చూపించడం, వెళ్ళి వాటిని కాపాడే ప్రయత్నం కూడా చేయటం చూస్తూ ఉంటాం. ఇంతకుముందే చెప్పినట్టుగా కేవలం జంతు బలి మాత్రమే కాదు, అసలు మాంసాహారం తినటం కూడా కేవలం ముస్లింలకు సంబంధించింది మాత్రమే కాదు, మొత్తం అందరికీ సంబంధించింది అన్న విషయం మనకు తెలిసిందే. ఇప్పటికి చాలామంది భారతదేశం బయట భారతదేశం శాకాహార దేశం అనే అభిప్రాయాన్ని వ్యాప్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ అది నిజం కాదని మనందరికీ తెలుసు. దాని మీద జరిగిన పరిశోధనలు కూడా ఏం చెప్తున్నాయంటే, భారతదేశంలో ఎనభై శాతం మంది మాంసాహారులు. ఇందులో ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఎందుకంటే మిగిలిన మతాలన్నీ కలిపినా కూడా ఇరవై ముప్పై శాతం దాటు మిగిలిన మాంసాహారులందరూ కూడా హిందూ మతం నుంచే వస్తారు. అంటే దాదాపుగా వంద కోట్ల మంది మాంసం తినే ఈ దేశంలో ఒక్క bakrid రోజు మాత్రమే జంతు బలి గురించి మాట్లాడటం అనేది హిపోక్రసీ కాదా? అసలు కూరగాయలు తినేవాళ్ళని, మాంసం తినేవాళ్ళని వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అనటమే తప్పు అని సోషాలజిస్టులు కూడా వాదిస్తారు. ఎందుకంటే అది కేవలం భారతదేశంలో మాత్రమే ఇటువంటి ఒక వాదన ఉంది. బయట దేశాల్లో వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అంటారు, వెజిటేరియన్స్ అండ్ మీట్ ఈటర్స్ అంటారు. అంటే భారతదేశంలో ఈ మాట వాడుతున్నప్పుడు ఇందులో ఒక బ్రాహ్మణికల్ ఆధిక్య భావజాలం ఉంది. ఎందుకంటే శాకాహారం గొప్ప అని భావించే వాళ్ళు వెజిటేరియన్ డిఫాల్ట్ అని, నాన్ వెజిటేరియన్ అది సరైంది కాదు అనే ఒక అర్థం వచ్చేలాగా దీన్ని వాడుతుంటారు. అంటే నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళని తక్కువ చూడటం. నిజానికి ఎనభై శాతం మీట్ తినే దేశంలో మీట్ తినటమే నార్మల్ అవుతుంది, కానీ మీట్ తినకపోవటం నార్మల్ కాదు కదా. భాష ద్వారా, భావజాలం ద్వారా ఏదైతే సాధారణం కాదో అదే సాధారణం అని చెప్పే ప్రయత్నం చేయటమే vegetarian, నాన్ వెజిటేరియన్ అనటం. మళ్ళీ జైన్ల దగ్గరకు వద్దాం. జైన్లలో చాలామంది వెజిటేరియన్స్ మాత్రమే కాదు, వీగన్స్ కూడా. అంటే వాళ్ళు పశువులకు సంబంధించిన ఏ ఉత్పత్తులు కూడా, పాలు కానీ నెయ్యి కానీ అవి కూడా వాళ్ళు తినరు. మరి వాళ్ళు ఎప్పుడు ఏ డైరీల దగ్గరికి వెళ్ళి కూడా పాలు తీయటం తప్పు అని అడ అనటం కానీ, డైరీల్లో ఉండే పశువులను కొని పాలు తీయకుండా వదిలేయటం కానీ చేయలేదే. అట్లాగే ఏ పెద్దమ్మ గుడి దగ్గరికి వెళ్ళి కూడా పొట్టేళ్లను కొనుగోలు చేయరు కదా. అంటే అర్థం ఏంటి? వాళ్ళు కూడా తమ ఆహారపు అలవాట్లతో రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారనమాట. అయితే భారతదేశంలో ఈ సమస్య ఎప్పటి నుంచి మొదలైందో మనకు తెలుసు. ఎందుకంటే భారతదేశంలో శాకాహారులు, మాంసాహారులు కొన్ని వేల సంవత్సరాలుగా కోఎగ్జిస్ట్ అవుతున్నారు. అది ఎప్పుడూ సమస్య కాలే. ఈ మధ్య కాలంలో మాత్రమే భారతదేశం అంటే శాకాహారం అని కొంతమంది బలవంతంగా రుద్దే ప్రయత్నం చేయటం, దాంతో రాజకీయాలు చేసే ప్రయత్నం చేయడంతో రాజకీయ అంశంగా మారింది. అట్లాగే గోవులకు సంబంధించి, గొడ్డు మాంసానికి సంబంధించి కూడా మాట్లాడుకోవాలి. సనాతన ధర్మ కాలంలో అందరూ గోవులు తినేవాళ్ళనే మాట కూడా చెప్తూ ఉంటారు. ఆ తర్వాత కాలంలో గోవులు వ్యవసాయానికి అవసరం కాబట్టి వాటిని రక్షించుకోవటం కోసం మాత్రమే గోవులను తినొద్దు అనే ఒక రూల్ వచ్చిందని, అదే ఆ తర్వాత కాలంలో వెజిటేరియనిజంగా పరిణమించింది అని చాలామంది చరిత్రకారులు చెప్తుంటారు. అందుకే జీవహింస చేయొద్దు అన్న బౌద్ధంలో కూడా పూర్తిగా నిర్మూలించమని చెప్పలేదు, తగ్గించుకోమని మాత్రమే చెప్పింది. ఎందుకంటే మాంసాహారం లేకుండా మానవ జాతి మనుగడ సాధ్యం కాదు. ఫుడ్ పిరమిడ్లో మనుషులు మాంసం తినే జాతి. ఆది మానవులు వేటాడి జంతువుల్ని తిన్నారు, మాంసాహారిగానే చాలా కాలం ఉన్నారు. ఇప్పటికీ కూడా భారతదేశంలో గొడ్డు మాంసం తినేవాళ్ళు అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. దాన్ని కూడా చాలామంది ఒక మతానికే ఆపాదిస్తారు. బట్ మనందరికీ తెలుసు, కేవలం ముస్లింలు, క్రైస్తవులు మాత్రమే కాదు, హిందూ మతంలో కూడా అనేక మంది గొడ్డు మాంసం తింటారు. ప్రధానంగా సంపద చేరిన కులాల్లో, దళితుల్లో బీఫ్ అనేది చాలా ముఖ్యమైన ఆహారం, వాళ్ళకి కావలసిన మినిమం ప్రోటీన్ అందటం కోసం. నార్త్ ఈస్ట్ వైపు వెళ్తే కులాలతో సంబంధం లేకుండా అందరూ తింటారు. అందుకోసమే కేరళలోను నార్త్ ఈస్ట్లోనూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా మేము అధికారంలోకి వస్తే నాణ్యమైన బీఫ్ అందే ఏర్పాట్లు చేస్తామని చెప్తారు, కానీ బీఫ్ని బ్యాన్ చేస్తామని మాత్రం వాళ్ళు చెప్పరు. అట్లా బీఫ్ని పూర్తిగా బ్యాన్ చేసిన ఒక రాష్ట్రం ఉంది, అది చాలామందికి తెలుసు, ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో ఇవాళ బీఫ్ని బ్యాన్ చేయడం వల్ల ఏం జరిగిందో తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఆవులు పాలకు ఒక ప్రధానమైన వనరు. అక్కడ దాదాపుగా రెండు కోట్ల ఆవులు ఉన్నాయి అనేది ఒక అంచనా. ఒట్టిపోయిన ఆవుల్ని కబేళా కమ్మేయటం అనేది భారతదేశంలో అంతటా జరుగుతుంది, కానీ ఉత్తరప్రదేశ్లో దాని మీద నిషేధం ఉంది. దానివల్ల ఏం జరిగిందంటే దాదాపుగా అట్లా ఒట్టిపోయిన పాతిక లక్షల ఆవులు ఇప్పుడు ఆ రాష్ట్రంలో తిరుగుతున్నాయి. ఒట్టిపోయిన ఆవుల్ని పోషించలేరు కాబట్టి చాలామంది రైతులు వాటిని వదిలేస్తున్నారు. అట్లా వదిలేసిన ఒట్టిపోయిన ఆవులు దాదాపుగా పాతిక లక్షలు ఉన్నాయి ఉత్తరప్రదేశ్లో. ఇవి పొలాల మీద పడి ధ్వంసం చేయటము, అడ్డం వచ్చిన రైతుల్ని కుమ్మటం అనేది అక్కడ చాలా సర్వసాధారణమైన అంశమైంది. మొన్న జరిగిన ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ప్రతికూలంగా మారిన అంశాల్లో ఇది కూడా ఒకటి. నిజానికి ప్రభుత్వం ఈ బ్యాన్ పెట్టి దాంతోపాటుగా goshala లాంటివి ఏర్పాటు చేసింది. రాష్ట్రం అంతా కూడా అటువంటి గోశాలలు చాలా ఉన్నాయి. కానీ గోశాలలు తీసుకోగలిగే ఆవుల కంటే కూడా వదిలేస్తున్న ఆవుల సంఖ్య చాలా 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 ఎక్కువగా ఉంది. దాంతో ఈ ఆవులన్నీ కూడా పంటలను ధ్వంసం చేయటం, రైతుల్ని కుమ్మటం అనేది చాలా సాధారణంగా మారింది. నిజానికి అక్కడ చాలామంది రైతులు ఈ సమస్య పట్ల చాలా కాలంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ మొండిగా ఉండటంతో అది కూడా ఒక ప్రధానమైన కారణమైంది. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఏ విధానమైనా కూడా ఎకాలజీకి దెబ్బతినకుండా ఉండటం అనేది అవసరం. ఏదైతే ప్రకృతిలో ఒక ఫుడ్ బ్యాలెన్స్ ఉందో, ఫుడ్ పిరమిడ్ ఉందో, దాన్ని సక్రమంగా ఫాలో అయితే ఏ సమస్య ఉండదు. అందులో శాకాహారం ఉంది, మాంసాహారం ఉంది, రెండూ తినే జంతువులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా భూమి మొత్తం మీద పట్టు సాధించిన మనుషులు ప్రధానంగా మాంసాహారులు. శాకాహారం అన్నది తర్వాత నేర్చుకున్న ఒక గుణం మాత్రమే. దాన్ని అడ్డం పెట్టుకుని ప్రతి bakrid సమయంలో జంతు బలి గురించి మాట్లాడటం ఎంతవరకు సరైంది? ఈ ప్రశ్నలు లేవనెత్తుతున్న వాళ్ళ మతంలో ఉన్న జంతు బలి గురించి మాట్లాడకుండా కేవలం ఈ జంతు బలి గురించే మాట్లాడటం అంటే రాజకీయ నాయకులు ముందుకు తీసుకొస్తున్న విద్వేషపూరితమైన ఎజెండాని తెలిసి తెలియకుండా ముందుకు తీసుకెళ్తున్నామని అర్థం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.